కాబట్టి ఈరోజు అప్డేట్స్ ఏంటంటే, ఈ rushikonda ప్యాలెస్ మీద నిన్న చర్చ జరిగింది అసెంబ్లీలో. కందుల దుర్గేష్ గారు పర్యాటక శాఖ మంత్రి, ఆయన టోటల్గా దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్ ఇచ్చాడు. ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు దాకా నాలుగు వందల తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారట. అందులో ఫర్నిచర్కి ప్రత్యేకించి ఫర్నిచర్కి ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టారట. ఇలాగ మొత్తం టోటల్గా చెప్పుకొచ్చాడు. అంటే ఆ విష్ణుకుమార్ రాజు ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గారు, ఆయన లేవనెత్తినటువంటి అంశానికి ఇతను క్లారిఫై చేసుకుంటూ చెప్పుకుంటూ ఆ డీటెయిల్స్ ఇచ్చాడు. అయితే ఫైనల్గా ఏమంటారంటే, ఇది ఏ విధంగా ప్రజా ప్రయోజనార్థం కోసం ఉపయోగిద్దాం, ఈ rushikonda ప్యాలెస్ని మనం ఎలాగా ప్రజల కోసం ఎలా వినియోగం చేయొచ్చు అనేది మనం సోమవారం నాడు ఒక డిస్కషన్ పెట్టి స్పీకర్ గారు అన్న మాటలు ఒక నిర్ణయానికి వద్దాం. ఎంచేతంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ డబ్బు పేదల ఇళ్ల మీద పెడితే కొన్ని లక్షల మందికి మనం సొంత ఇల్లు వాళ్ళు ఇచ్చేవాళ్ళు అయ్యి ఉండేది, కొన్ని లక్షల ఇల్లు కట్టేవారు వాళ్ళు, నిరుపేదలందరికీ కూడా సొంత ఇల్లు అనేది కలిగేది. వాళ్ళ ఏమీ చేయలేదు. వాడు సొంత ఇల్లు కట్టుకున్నా ఆడికి జగనన్న డబ్బులు వేస్తా అని చెప్పేసి అయ్యి వేయలేదు. జగనన్న కాలనీ వాళ్ళు ఎక్కడికక్కడ సగం సగం ఇల్లు కట్టి వదిలేశారు, వాళ్ళకి డబ్బులు వేయలేదు. అటు చేసి ఇటు చేసి ప్యాలెస్ మాత్రం కట్టాడు ఇన్ని కోట్లతోటి, ఇన్ని వందల కోట్లతోటి. మరి ఇది ఏం చేద్దామనో ఎతుకు అర్థం లేదు అని ఈ సభలో సభ్యులందరూ చెప్పుకుంటూ వచ్చారు. విష్ణుకుమార్ రాజు గారు అయితే ఏమన్నారంటే, మేము ఒకసారి చూడడానికి వెళ్తే మమ్మల్ని పోలీసులతో తరివేశారు, చాలా ఇబ్బంది పెట్టారు, లోపల ఏం జరుగుతుందో కూడా బయటికి తెలియకుండా సినిమా సెట్టింగ్ మాదిరిగా చేసుకుంటూ వెళ్ళారని చెప్పేసి చెప్పాడు. అదే దీని మీద సోమవారం నాడు చాలా డీటెయిల్ డిస్కషన్ ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడంటే, త్రిబుల్ ఆర్ చాలా ధైర్యవంతుడు, నిజంగా వైసీపీ పెట్టినటువంటి ఇబ్బందులకి త్రిబుల్ ఆర్ కాక ఇంకొక వ్యక్తి ఉండి ఉంటే అతను ఇంకా వెళ్ళిపోదుడు, పైకి వెళ్ళిపోదుడు. త్రిబుల్ ఆర్ కాబట్టి గుండె ధైర్యవంతుడు కాబట్టి తట్టుకోగలిగాడు ఆ బాధల్ని. నిజంగా చెప్పాలంటే అతను సొంత నియోజకవర్గం నర్సాపురం ప్రధానమంత్రి వస్తున్నాడని తెలుసుకుని ఇతను కూడా వస్తూ ఉంటే సగం దూరంలో ట్రైన్లో ఉండగా ఇతనికి సెల్లో మెసేజ్ వచ్చింది, నువ్వు ప్రయాణిస్తున్న భోగి మేము పేల్చేస్తాం, నువ్వు అర్జెంట్గా వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి. నెక్స్ట్ స్టేషన్లో నీ కోసం వెయిటింగ్లో ఉన్నామని కూడా వాళ్ళు మెసేజ్ పెట్టారట. అతను జడిసిపోయి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ విషయం చెప్పాడు అతను.
సో మరి ఇంత ఇంత దారుణం ఇంత దారుణంగా ప్రవర్తించారు వాళ్ళు త్రిబుల్ ఆర్ గురించి. మరి ఈ రోజున అంత అన్ని ఇబ్బందులు పడ్డ త్రిబుల్ ఆర్కి సముచితమైన స్థానం కల్పించడం మా బాధ్యతగా భావించి మేము డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తున్నాం అని చెప్పేసి అతను చెప్పుకొచ్చాడు. అదేవిధంగా చూసుకుంటే ధర్మవరం బీజేపీ శాసనసభ్యులు అగ్రి ఎవరో ఇతను హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అసెంబ్లీలోనే మాట్లాడాడు అతను. అతను ఏమంటాడంటే, జగన్ తన గొయ్యిని తనే తవ్వుకుంటున్నాడు, డెఫినెట్గా రాజకీయ సమాధి అయిపోతున్నాడు. పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత అతని ప్రవర్తన చాలా తేడా వచ్చేసింది. మాట తీరు కావచ్చు, చేసే పనులు కావచ్చు, అన్నిట్లోనూ కూడా తేడాగా ఉన్నాడు. దాన్ని బట్టి చూసుకుంటే ఇతను ఇంకా లేదు, రాజకీయ భవిష్యత్తు ఇక లేనట్టే అని చెప్పేసి అతను అసెంబ్లీలో చెప్పాడు. ఇక రెండోది ఏంటంటే, శ్రీరెడ్డి నిన్న ఒక లేఖ రాసింది. చంద్రబాబు నాయుడు గారికి ఓ లేఖ, పవన్ కళ్యాణ్ గారికి ఓ లేఖ, నారా లోకేష్ గారికి ఓ లేఖ, ఐప్యాక్ టీడీపీకి ఓ లేఖ, టీడీపీ కార్యాలయానికి ఓ లేఖ, ఏబిఎన్ వాళ్ళకి ఓ లేఖ. నన్ను క్షమించండి, నేను చాలా వల్గర్గా ప్రవర్తించాను, తప్పుగా మాట్లాడాను, నా ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, నా గురించి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, దయచేసి నన్ను క్షమించండి. భవిష్యత్తులో ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వచ్చినా కానీ నేను ఇలా ప్రవర్తించను అనేసి ఆమె మూడు పేజీలు లెటర్ స్వహస్తాలతో రాసి అందరికి పోస్ట్ చేసింది. మరి ఆవిడ మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతుందా, లేదా ఎవరైనా కావాలని ఈ విధమైన కొత్త డ్రామాకి తెరతీశారని చెప్పలేం. కానీ లేఖ అయితే రాసింది. మరి దాన్ని వీళ్ళు ఎంతవరకు కన్సిడర్ చేస్తారు, ఎంతవరకు ఆమెకు క్షమించి వదిలేస్తారు అన్నది మనం వేచి చూడాలి. నిన్న శాసన మండలి సమావేశాల్లో వైసీపీ వాళ్ళు ఒక రకంగా రెచ్చిపోయారు. బొత్స సత్యనారాయణ ఏమన్నాడంటే, అంటే అక్కడ టీడీపీ కొంతమంది అధికార పార్టీ ఎమ్మెల్సీలు అడిగారు, జగన్ అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు, రావాలి కదా, ప్రజల కోసం మాట్లాడాలి కదా అంటే, ఇతను ఏమన్నాడంటే బొత్స సత్యనారాయణ, ఆ మా నాయకుడు రాకపోతే రాకపోయాడు, మీ నాయకుడు పారిపోయాడు అన్నాడు చంద్రబాబు నాయుడు. అప్పుడు లోకేష్ గారు మాట్లాడాడు, నా తల్లిని నా భార్యని తప్పుగా మాట్లాడుతుంటే ఇది కౌరవ సభ, గౌరవ సభ కాదు, గౌరవ సభ అయినప్పుడే నేను వస్తాను అని నా తండ్రి మాట ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి వచ్చేసాడు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాకనే మళ్ళీ అసెంబ్లీకి వెళ్తున్నాడు, మాట కట్టుబడి ఉన్నాడు. మీకేంటి, మిమ్మల్ని మేము అవమానించలేదు కదా, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మేము ఎప్పుడైనా పోస్టింగ్లు పెట్టామా, మీ ఇంట్లో వాళ్ళ గురించి మేము తప్పుగా మేము ఎప్పుడైనా మాట్లాడామా? ఇవన్నీ మీరే కదా చేశారు, మీరు చేసి మమ్మల్ని అంటున్నారు, ఇంక మీరు మారరా అని చెప్పేసి లోకేష్ గారు ఓ రేంజ్లో ఇరుచుకుపడ్డాడు. దీనికి బొత్స తల దించుకున్నాడు. సరైన సమాధానం నోటి రాలేదు. ఇక రెండోది ఏంటంటే అండి, ఆర్ట్ ఆఫ్ లివింగ్ అధినేత రవిశంకర్ అతను పవన్ కళ్యాణ్ గారిని కలిశాడు. కలిసి పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితీరుని ఆయన బాగా మెచ్చుకున్నాడు. మెచ్చుకుని ఈ సందర్భంగా అతను పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏమన్నాడంటే, సుదర్శన క్రియ అనేది మనిషి జీవిత ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. మరి దీన్ని మన భారతదేశానికి ప్రపంచానికి అలవాటు చేసినటువంటి ఈ రవిశంకర్ ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇతను నిజంగా చాలా ధన్యుడు, ఇతను ప్రజా ప్రయోజనకారి అని చెప్పేసి అతను ఇతని గురించి అతను కూడా మాట్లాడాడు. తర్వాత ఏమంటాడంటే ఫైనల్గా ఆయన ఇంకో మాట చెప్పాడు. ఆ డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకానికి కొంత నిధులు కూడా ఆయన ఇచ్చాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. గవర్నమెంట్ అమౌంట్ పద్దెనిమిది పద్దెనిమిది కోట్లు ఎంతో సమ్ అంటే ఫస్ట్ విడత రిలీజ్ చేసాడు. చేసినప్పుడు మధ్యాహ్నం భోజన పథకం పిల్లలు ఫుడ్ పెట్టే విషయంలో క్వాలిటీలో ఎక్కడైనా కూడా మీరు రాజీ పడద్దు. బియ్యం విషయంలో కానీ, పప్పు విషయంలో కానీ, కూరగాయల విషయంలో కానీ మీరు ఏదైనా క్వాలిటీ లేనిటువంటి పదార్థాలు అందరూ వేసినట్టు నాకు తెలిస్తే, భోజనం చేసిన పిల్లలు కానీ ఉపాధ్యాయులు ఎవరైనా కంప్లైంట్ మన నుంచి మాకు వస్తే నేను చాలా సీరియస్గా తీసుకుంటాను అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా నిన్న సాయి ధరమ్ తేజ్ అతను ఏంటంటే సినీ ఇండస్ట్రీకి వచ్చి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందట. ఈ సందర్భంగా మంగళగిరి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిశాడు. కలిసి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ నేను ఇలాగ టెన్ ఇయర్స్ వచ్చిన సందర్భంగా అని ఆ విషెస్ చెప్తే ఈయన కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా అతని గురించి చాలా గొప్పగా మాట్లాడాడు. వరద సమయంలో మా మేనల్లుడు వచ్చి చాలా చక్కగా కష్టపడ్డాడు, ఇక్కడ సొంత డబ్బులు కూడా ఇచ్చాడు. నాతో పాటు నేను ఏదైతే ప్రజాసేవ చేస్తున్నానో అది నన్ను ఇంటిమేట్ చేస్తూ నన్ను ఆదర్శంగా తీసుకుని చేస్తున్నాడు. సో అటు రాజకీయ రంగంలో లేకపోయినా ఓన్లీ సేవా రంగంలో ఉన్నాడు ఇతను. అలాగే సినీ ఇండస్ట్రీ, ఈ రెండు రంగాల్లో కూడా ఇతను మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన మేనల్లుడి గురించి మాట్లాడాడు. అది అయిపోయిన తర్వాత తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కలిసి నిన్న పవన్ కళ్యాణ్ గారిని కలిశారు విజయవాడలో. వాళ్ళు ఏమంటారంటే మెడ్రాస్లో ఒక తెలుగు భవనం కావాలి అని కోరారు. నిజంగా కూడా మంచి కోరిక అది. ఎందుకంటే గతంలో జయలలిత గారిని కూడా కోరారు, ఆమె కట్నా ఒప్పుకుంది. ఈలోగా పాపం ఆమె మరణం చెందటం ఇదంతా కాల గర్భంలో కలిసిపోయింది. అయితే అక్కడ తెలుగు వాళ్ళు చాలా బలంగా ఉన్నారు తమిళనాడులో. ఆ చెన్నైలో ఒక తెలుగు భవనం అనేది కంపల్సరీగా ఉండాలి. మొన్న తమిళనాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు తమిళనాడు రాష్ట్రంలో మ్యాక్సిమం పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ చేసింది. సో ఇవన్నీ డిస్కషన్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు వెంటనే హామీ ఇచ్చాడు, చెన్నైలో డెఫినెట్గా ఒక మంచి తెలుగు భవనం మేము నిర్మిస్తామని చెప్పేసి అన్నాడు. ఫైనల్గా ఇదే పవన్ కళ్యాణ్ గారు త్రిబుల్ ఆర్ గురించి ఒక మాట చెప్పాడు, కర్మఫలం అంటే ఇలాగే ఉంటుంది. ఎంచేతంటే ఇతన్ని సొంత నియోజకవర్గం రాకుండా జగన్ చేసాడు ఆ రోజుల్లో, ఇప్పుడు అదే జగన్ అసెంబ్లీకి రాలేకపోతున్నాడు. ఒకప్పుడు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ప్రతిపక్ష పాత్ర, ఓ పెద్ద ముఖ్యమంత్రి కొడుకు, కానీ ఇప్పుడు అసెంబ్లీకి అడుగుపెట్టే అవకాశానికి లేకుండా పోయిందంటే కర్మఫలం, అతను చేసుకున్న పాపం అతన్ని వెంటాడుతుంది అని చెప్పేసి అన్నాడు. ఇవి ఈరోజు అప్డేట్స్. Thank you.